అమ్మ ఇదిగోరే చెల్లో ఓల చెల్లో అమ్మ నీ తల్లే తండ్రిలే అమ్మ ఏరిపోతలే. నేను ఇదిగోని చెల్లోరా కంచిదో పెతో నేను కంచిదో పెట్టేరా కంటా విడనివే.
కంచేద బేచ కంచేద బేచేన కంట మాతియ
ఇదిగోని చెల్లోరా ఓలా చెల్లోరా
అమిది
అమ్మ ఏడి వందల వరినో వెలిగో చెల్లా ఏడు వందల వరిని వెలిపోవమ్మా అమ్మ నీ తల్లి తండ్రిల్లో కొలిచి కోచెల్లా. నీ అందరిలో నీ ఎరికో రంగంగా చెప్పు అమ్మ ఎలలో నీ నీ ఎరికో ఎత్తిగా చెప్పు అమ్మ ఎలలో నీ ఎరికో యువరంగా చెప్పు నేను చెవలో నీ నీ ఎరికో చల్లగా చెప్పు.
సోదో యమ్మ సోదు. ఈ ఊరు కన్నబాబు బెజవాడ దుర్గ తల్లి, మా ఇంటి గేమదేవత, ఈ ఊరునున్న గేమదేవతలు అందరూ నా సోదరు సాయం రావాలి గోయిందా.
ఉంది.
నా చూడాని ఉందో అమ్మ ధరణమ్మ, నా చెప్పానే ఉన్నదే అమ్మ ధరణమ్మ.
నా చేయి చూడని మందాలమ్మ దొరనమ్మ, నా చెప్పారే ఉన్నదేలమ్మ దొరనమ్మ.
నా మెడలానున్నాయో అమ్మ ధరణమ్మ, నీకు మిద్దులానున్నాయి అమ్మ ధరణమ్మ.
నా మెడలానున్న ఏలమ్మ దొరనమ్మ, నా మిద్దులానున్న ఏలమ్మ దొరనమ్మ.
నీకమ్మనే పిల్ల కోలమ్మ ధరణమ్మ, నా ఎడబాలేదు అమ్మ ధరణమ్మ.
ఆనమ్మానే పిల్లానికి ఏలమ్మ దొరనమ్మ, నా బాల బాలలేమ్మ దొరనమ్మ.
నీకు నారాయణే పిల్ల నేను ముమ్మారు
నీ అందాల మనోరమ్మ దొరనమ్మ, అందాల విట్టవే తల్లి దొరనమ్మ.
నీకు డబ్బైతే ఉన్నాడు రమ్మ నీకు ధనమైతే ఉన్నదే రమ్మ.
ఆ దుబ్బతే ఉన్నదేలమ్మ దొరనమ్మ, నీ ధనమతే ఉన్నదేలమ్మ దొరనమ్మ.
నువ్వు పూజలెన్నో చేసావే రమ్మ, నువ్వు రథాలెన్నో చేసావే రమ్మ ధరణము.
నీ దుబ్బతే ఉన్నదేలమ్మ దొరనమ్మ, నీ ధనమతే ఉన్నదే తల్లి దొరనమ్మ.
నా పొద్దున్నే దొరికిందో రమ్మ ధరణమ్మ, నీ పుట్టుడు గొడ్రాలు దొరికిందో రమ్మ ధరణమ్మ. నా పొట్టైనా నిండాదో రమ్మ ధరణమ్మ, నేను తోనే పోవాలే రమ్మ ధరణమ్మ. అమ్మా ధరణిదేవి, పొద్దున్నే దొరికింది నీ గొడ్రాలు ముండ సయ్యా, నా పొట్ట నిండకుండా నేను ఉట్టినే వెళ్ళిపోవాలమ్మా.
అమ్మ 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 చూడండి అమ్మ, మా మారమ్మ అబ్బా
చెట్టు అంత కూతురు ఉందమ్మా.
అబ్బా ఏం చెప్తా చూడండి అమ్మో, నన్ను గొడ్రాళ్ళు అంటే అమ్మో అమ్మో ఎరికిసి ఎక్కడ తీసుకొచ్చినారు అమ్మ.
మాయముండా ఎరికించేడి
అమ్మమ్మ నేను నిజంగానే
చెట్టు
అమ్మా, అమ్మా ఎరికించేడి మా ధరణీదేవి ఈ పది మందిలోని గొడ్రాలు అన్నా కదటే అమ్మా బామ్మ.
ఆ ఓయ్ ఆ ఆ ఆ బొమ్మ ఆ
అమ్మా మా ధరణీదేవి అమ్మోయ్, మా ధరణీదేవి గొడ్రాలు అన్నా అమ్మా.
ఆ
మా ధరణీదేవి గొడ్రాలు కాదు తల్లి, చెట్టు అంతా కూతురుందే తల్లి.
ఆ ఆ ఆ
పొద్దున్న లేచి మా ధరణీదేవి నీళ్ళకి వెళ్తుందమ్మా.
ఆ
ఈ నీళ్ళకి వచ్చిన ఆడవాళ్ళందరూ ఏమంటారే తల్లి?
ఆ ఏమంటారమ్మా?
ఒలే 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 గొడ్రాలు వస్తుందే, ఒలే అక్క చెల్లి
ఆ ఆ
అటుకుంటూ పోదాం, అటుకుంటూ పోదాం.
వెనక్కి పోదామా వెనక్కి పోదామా వెనక్కి పోవడానికి ఏటే బాబు ఎంతమందిలో ఇల్లు తీసేస్తున్నావు?
అమ్మో ఎదురుగా రాకూడదు.
అమ్మా నేను అబద్ధం చెప్పలేదమ్మా, నిజంగానే
అమ్మమ్మమ్మమ్మో.
నిజంగా ఏం చెప్తున్నావు తల్లి?
చెప్తున్నానమ్మా.
అమ్మా మా ధరణీదేవికి చెట్టు అంతా కూతురుందా తల్లి, ఎలా వచ్చిందో ఏం చేసిందో మా ధరణీదేవి చాలా బాధల్లో ఉందమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ అయితే చెప్తాను చూడమ్మా.
నువ్వు మాయ చేసి చెప్పవద్దమ్మా, కరెక్ట్గా చెప్పు తల్లి.
నా కళాకాలం నాడోలమ్మా.
రాలేదన్నయ్య, వచ్చింది.